ఆ మాటలు మన ఆత్మలోకి అంటే మన హృదయంలోకి చొచ్చుకొని పోతుంటాయి. ఎందుకంటే ఆ మాటలకి అంత శక్తి ఉంది కాబట్టి. ఏముందమ్మా? కనుక ఈ క్రమంలో ఈ గాలి సంఘానికి అధ్యక్షుడిగా ఉంటూ మనం జర్నీ సాగుతూ ఉంటే మనం భరించలేని కష్టం వచ్చింది ఒకసారి. అప్పుడు ఏం చేసేవాడిని, ఆటోమేటిక్గా ఈ సేవకులు చెప్పినట్టు నీకు విపరీ అంటే దానికి ముందు వెనక వదిలేస్తాం మనం. నీకు విపరీతమైన కష్టం వచ్చిందా, నువ్వు వెళ్ళి ప్రార్థన చేసుకో, ఆ కష్టం పోయిందని కదా. అంటే దానికి ముందు ఎట్టు ఉండాలో దానికి వెనక ఎట్టు ఉండాలో మనకు అనవసరం అది. కానీ పోయి ఏం చేసేవాడిని, ప్రేయర్ చేసుకునేవాడిని. ఈ విధంగా సెవెంత్ క్లాస్ చేయదేవా అన్న చేసాడు, టెన్త్ క్లాస్ పాస్ చేయనయా అన్న చేసాడు, ఇంటర్ చేయా అన్న చేసాడు. ఎందుకు? మన నెక్స్ట్ కాలేజీలో పోయి తనలాట్లేము మనం అంతా. డిగ్రీ పాస్ చేయన్న చేసాడు, ఎంఎస్సి చేయమన్నా చేసాడు, పిహెచ్డి సీట్ ఇమ్మన్నా ఇచ్చాడు. ఆడ పోయినాక ముప్పై కేసులు మన మీద. మంగళగిరి పోలీస్ స్టేషన్లో ఎవడి కేసులు ఎక్కువ ఉంటాయి అంటే మనయే. నేను తగాదలు మారోండి, కేసులు మారోండి అని అందరికీ తెలుసు యూనివర్సిటీలో, ఒక్క వీళ్ళ అన్నయ్య తప్ప. ఎందుకు? ఈ అమ్మాయి నాకు ఇవ్వాలి కదా, అందుకని యూనివర్సిటీ అందరికి వామ్మో వాడా చిచ్చి అనేవాళ్ళు. వీళ్ళ అన్నయ్యకి మాత్రం నేను మంచోడిని. దేవుని సృష్టి, దేవుని యొక్క అద్భుత క్రియలు ఏ విధంగా ఉంటాయో మీరు దీంట్లో నుంచి మీరు చూడాలమ్మా. అంటే మనిషి, మగ మనిషి జీవితంలో నుంచి ఒక ఎముకను తీసి సాటి అయిన సహాయిని మీకోసం తయారు చేశాడు దేవుడు అన్నట్టుగానే, marriages are made in heaven అన్నట్టే విచిత్రమైన ప్లేసులు, డిఫరెంట్ క్యాస్ట్లు, డిఫరెంట్ మతాలు, ఆమెమో సాఫ్ట్, మనమేమో ఎయిర్ ఫోర్సు, అన్ని రకాలు, అన్ని ఎక్కడైనా మ్యాచ్ అయినాయా? ఎక్కడా మ్యాచ్ కాల. మన సాఫ్ట్వేర్ ఆమె సాఫ్ట్వేర్, మనం హార్డ్వేర్, సేవకులు చెప్పినట్టు. ఈ విధంగా జర్నీ సాగుతూ ఉన్న క్రమంలో అమ్మా, ఏమని వివాహం చేసుకోవడానికి ముందు పెళ్లి చూపులకి వెళ్ళొచ్చా. వెళ్ళొచ్చినాక ఎస్ఐ గారు పిలిచాడు నన్ను. అరే తమ్ముడు, ఏంట్రా ఇన్ని కేసులు ఉండి నీ మీద అన్నాడు. ఈ బుద్ధిమంతుడు లేక చేతులు కట్టుకొని తలదించుకున్నామ్మా. నీకు ఎందుకని ఈ కేసులన్నీ అన్నాడు. నాదొక్క తగాద కూడా లేదు. నేను ఎవరి కోసం పోయేవాడిని? నా ఫ్రెండ్స్ జోలి ఎవడైనా వచ్చాడా వాడు చచ్చాడే. రెండోది, న్యాయం వైపు మాత్రమే వెళ్ళేవాడిని. ఎటువైపు వెళ్ళేవాడినమ్మా? న్యాయం వైపు మాత్రమే వెళ్ళేవాడిని. ఇవన్నీ చూసైనా అరే నువ్వు మంచోడివిరా, ఈ రోజుల్లో కూడా ఒకటి కోసం ఇంకొకడు ఎవడరా కేసులు పెట్టించుకునేది, నీ కేసులన్నీ నేను మాఫీ చేస్తున్నా అన్నాడు.
ఆయన పిలిచాడు అనగా నేనేం చేశానంటే, మా దగ్గరలో చర్చి ఉంది, చర్చి పోయి ప్రేయర్ చేసుకుని తంతాన్ని పిలుస్తున్నట్టున్నాడు, తన్నకుండా చేయు దేవా, వీలైతే నాలుగు కేసులు ఏదో ఒకటి మాయ చేయండి అని చెప్పి నాలుగే అడిగా. కానీ దేవుడు ఏం చేశాడంటే అన్ని కేసులు తీసేశాడు. మ్యారేజ్ అయిపోయింది. దర్శన భాగం ఇస్తానంటే మైండ్ లేదు, ఆ పాస్టర్లు అంతే చెబుతారు, తిక్క శాతస్తమా వేయడానికి వీలు లేదన్నా. భర్త మాట గౌరవించి లోపల దేవుడి మాటని తూలి పక్కకు పోలేక లోపల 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 మదన పడిపోతూ పెచ్చదానిలాగా అయిపోతా ఉంది. ఒక ఐదు నెలలు ఆరు నెలలు ఆపినాక నాకు దేవుడు ఎందుకు ఇచ్చాడో ప్రేరేపణ, నా భార్య బాధపడుతుంది అనే ప్రేరేపణ వచ్చింది. వచ్చి చిచ్చి ఇది కరెక్ట్ కాదు, నువ్వు ఇది చేసుకోమ్మా అన్న. అలా అలా తర్వాత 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 బాప్తిజం తీసుకున్నాను. ఇవన్నీ పక్కన పెట్టలేనన్నా. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానమునకు మూలము అని సెలవిచ్చిన వాక్యంలో భాగంగా ఇటీవల కాలంలో ఒక ఒక పొలం కొందామని వెళ్ళాను నేను. ఆ పొలం విస్తీర్ణం ఎంతంటే ఇరవై ఐదు ఎకరాలు. ఇరవై ఐదు ఎకరాలు ఒకటే చేను చూద్దామని వెళ్ళాను. చేతిలో ఎంత ఉన్నాయో తెలుసా డబ్బులు? చిల్లి గవ్వ కూడా లేదు. ఎంత ఉన్నాయమ్మ డబ్బులు? చిల్లి గవ్వ కూడా లేదు. చేనులోకి వెళ్ళా, కారులో పెద్ద టూప్ టాప్ వెళ్ళా, కారు చేలోకి వెళ్ళా. చేలో అడుగు పెట్టంగా ఏం చేసిందంటే ప్రేయర్ చేసుకున్నా. ఏం చేసుకున్నా? ప్రేయర్ చేసుకుని, చిన్నప్పటి నుంచి నాకు ఒక కోరిక ఉంది, దేవా, నాకు ఎక్కడన్నా కానీ ఒకటే పొలము పెద్దది కావాలి, నాకు దాన్ని కొనాలని ఆశ అయితే ఉంది, నాకు డబ్బులు లేవు, నీవు మహిమకరమై నాకు సంతోషకరం. చేను చుట్టూ తిరిగి ప్రేయర్ చేసుకొని కారు ఎక్కువచ్చేసా. మీరు నమ్మరు తమ్ముళ్ళు, చెల్లి, కొనుంటానా కొనుండనా నేను అన్నానమ్మా. అదే కాదు, ఇంకా అలాంటివి కొని ఒక మంచి స్టేజ్కి వచ్చి మొన్న మా మిస్సెస్ చెప్పినట్టుగా నాకు ఎమ్మెల్యే సీట్ కావాలని కూర్చున్నా. ఇంతకీ ఎమ్మెల్యే అవ్వాలన్నా ఇంకొకటి అవ్వాలన్నా నాకు క్రైస్తవులు కూడా భాగస్వాములే. వాళ్ళు కూడా ప్రతి ఒక్కదానికి ట్యాక్స్ కడుతున్నారు. ప్రభుత్వంలో నుంచి వచ్చే ప్రతి రూపాయిలో వాళ్ళకు వాటా ఉన్నది. దాని వాయిస్ అసెంబ్లీలో వినిపించే నాదుడు లేడు అని చెప్పి ఫైట్ చేద్దాం ఒక మనసులో ఏదో చిన్న కోరిక ఉండేది నాకు. అందులో భాగంగా రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వంగానే చంద్రబాబు నాయుడుతో ఈ విధంగా ఎదురెదురు కూర్చొని వంద కోట్లు చాలు మీకు వెళ్ళండి అన్నాడు. మీ పాస్టర్లకి యూనిటీ ఉండదు, ఈ వంద కోట్లు వాడితే చాలు మీరు ఎక్కువ వెళ్ళండి అన్నాడు. ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? మాకు వెయ్యి కోట్లు కావాలి, మాకు క్రిస్టియన్ కార్పొరేషన్ కావాలి, మాకు వెయ్యి కోట్లు బడ్జెట్ ఇవ్వాలి అని గొడవ చేశా. ఆయన నా గొడవ వాళ్ళ బయటికి నెట్టేయండి అన్నాడు.
ఓడు నెట్టేస్తాడు మనల్ని, మళ్ళీ నెట్టేది రామాయణ మనం. మన చిన్నప్పటి నుంచి వీటిలో పెద్ద ఆరితేరు ఉన్న వాళ్ళం. ఏమన్నా కొట్టలేమనుకుంటే ఇంకో వెళ్ళి కాళ్ళు సందూరు పడేస్తాం వెనక్కి. అన్నిట్లో ఆరితేరు ఉండవు, నేను ఎక్కడ పంపిస్తాడు మనం బయటికి? సరే ఇంకా అటు ఇటు కానీ ఆరు వందల కోట్లు శాంక్షన్ చేశాడు. తీరా ఆరు వందల కోట్లు వాడేసి రండి, మళ్ళీ నాలుగు వందలు ఇస్తా అన్నాడు. ఇంక లేకపోతే నేను బయటికి పోవట్లా. వచ్చినాక ఒక పనికిమాలిన వ్యక్తికి ఆ క్రిస్టియన్ కార్పొరేషన్ చైర్మన్ ఇప్పించాం అందరం కలిసి. ఆడి పేరు ఇమ్మానుయేలు కదా, దేవుని పేర్లు పెట్టుకున్నారు, బాగా సేవ చేస్తారులే అని. కట్ చేస్తే నాకు తెలియదు వీళ్ళ మధ్య ఇంత ఈర్షా ద్వేషాలు అవుతాయని. ఒక్క పాస్టర్ తెలిసిన విషయం ఇంకో పాస్టర్కి చెప్పరు. ఈ విధంగా చేసుకుంటూ పోతే ఇదేంట్రా బాబు, ఆరు వందల కోట్ల నుంచి ఒక్క రూపాయి కూడా తగ్గట్లేదు అనుకుంటున్నా నేను. తీరా తాడికొండ నియోజకవర్గంలో ఎనభై తొమ్మిది లక్షల రూపాయలు, ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు చర్చిలు కట్టుకోవడానికి, చర్చి ఉండి కాంపౌండ్ వాళ్ళు లేకపోతే కట్టుకోవడానికి, చర్చి కాంపౌండ్ వాళ్ళు ఉండి పాస్టర్స్ రూమ్ లేకపోతే పాస్టర్ రూమ్ కట్టుకోవడానికి, మార్బుల్స్ వేసుకోవడానికి, టైల్స్ వేసుకోవడానికి, కరెంటు పెట్టుకోవడానికి, ఇట్లా రకరకాల ఫెసిలిటీస్కి నేను ఒక్కడనే ఎనభై తొమ్మిది కోట్లు వాడితే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మిగతా వాళ్ళు సరిపోతాయి ఈ డబ్బులు. కానీ ఐదు వందల కోట్లు మురిగిపోయినాయి. అంటే వంద కోట్లే ఖర్చు చేయబడ్డాయి. ఆ వందలో ఎనభై తొమ్మిది కోట్లు వాడింది ఎవరు? నేను ఒక్కడినే. ఎందుకని అంటే నేను వెళ్ళి సేవకుడని తెలిసాను, అయ్యా మీ సంఘం ఎక్కడా, మీకు చర్చి ఉందా? ఆ రేకుల షెడ్ అయ్యా. ఏం పాస్టర్ గారు రేకుల షెడ్, మీరు మీ పాస్టర్ సర్టిఫికేట్ అను మీ స్థలం సర్టిఫికేట్ ఒకటి తీసుకుని రండి, నేను నలభై లక్షలు ఇప్పిస్తా, బ్రహ్మాండమైన బిల్డింగ్ చర్చి కట్టండి అనేవాడిని. బ్రతిమలాడి సేవకులను పిలుచుకొచ్చి శాంక్షన్ చేయించేవాడిని. అంటే ఒక ఎమ్మెల్యే నాకు ఫ్రెండ్గా ఉంటేనే వంద కోట్ల రూపాయలు డబ్బులు వాడానే, అదే నేను ఎమ్మెల్యే అయితే వెయ్యి కోట్లు వాడతానా లేదా? ఖచ్చితంగా వాడతాను. ఎందుకంటే నాలో ఉన్న ఆశ ఏంటంటే నేను దేవుడికి ఏమీ చేయలేకపోతున్నా, సో కనీసం ఏమి నేను ఆ నిధులను తీసుకొచ్చి మందిరాలు కట్టరింపబడితే ఆ మందిరానికి వచ్చిన వాళ్ళల్లో ఎంతో కొంతమంది దేవుణ్ణి తెలుసుకుంటారు, ఈ విధంగా మా విధంగా ఆశీర్వదింపబడతారు కదా అని నా ఆశ. దానికోసమే మొన్న నాకున్న భూముల్లో సగం భూమి అమ్మైనా నేను ఎమ్మెల్యే అయ్యి కొట్లాడి క్రిస్టియన్స్ కోసం నిధులు ఇప్పించి సంఘాలు నిర్మింపబడాలని ఎంతో ఆశపడ్డాను. చివరికి చంద్రబాబు నాయుడు పిలిచి, నువ్వు చిన్న వయసు అంటే మన స్పీడు ఆవేశం చూశాడుగా, నువ్వు చిన్న వయసురా బాబు, ఒక్క పీరుడు ఆగు, ఈసారికి నీకు లైన్ క్లియర్ చేస్తాను, ఒక్క దెబ్బ ఆగాయా అన్నాడు.
అంటే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే మిత్రులారా, నాకు యెహోవాయందు ఏమున్నాయి? భయము భక్తి ఉన్నది. ఏమున్నది? ఖచ్చితంగా నేను చిన్ననాటి నుంచి అల్లరి చిల్లరగా ఉన్నా, తగాదల మారునైనా, ఇంకేదైనా సరే దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో, మద్యపానం సేవించకూడదు, ఆ మరి పరస్త్రీల్ని వ్యామోహించకూడదు, వ్యభిచరించకూడదు, అన్నదమ్ముల మధ్య అబద్ధ సాక్ష్యాలు చెప్పకూడదు, ఏవైతే నీతి సూత్రాలు ఆజ్ఞలు ఉన్నాయో తెలుసో తెలియకో వాటిని తూచా తప్పకుండా పాటించాను. కాబట్టి నా జీవితంలో నాకు యేసు ప్రభు సాటి అయిన సహాయకారిని నాకు జీవిత భాగస్వామిగా ఇచ్చాడు, మంచి బిడ్డనిచ్చాడు, మంచి ఆస్తులు ఇచ్చాడు, మంచి రూపురేఖలు ఇచ్చాడు, మంచి పదవులు ఇచ్చాడు. మరి సంఘంలో తిరగడానికి రోజు ఈ రోజు ఒక కారు వేసుకొచ్చా, రేపు ఇంకొక కారులో వెళ్తా. ఈ విధంగా నన్ను నా దేవుడు ఆశీర్వదించాడు. దీనన్నిటికీ కారణం యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటమే. మన క్రైస్తవులు ప్రతి ఆదివారం చర్చికి వెళ్తున్నాం, కానీ మన ఇళ్లలో ఆర్థిక బాధలు, అనారోగ్య బాధలు, అనేక రకాలైన బాధలతో మనం ఎందుకు సతమతం అవుతున్నాం, ఎందుకు అల్లాడిపోతున్నాం అంటే, నేను ఒకరోజు మా ఊర్లో చర్చికి పోయి వస్తున్నారు అమ్మలక్కలు. ఆ టైంలోనే నేనేదో లుంగి కట్టుకుని సరదాగా రోడ్డు మీదకి వెళ్ళా. వెళ్తే చర్చి నుంచి బయటకు రాగానే నా బట్ట ఏంటది మీకు తెలియదు ఏరియా వాళ్ళకి, బట్ట అని ఒక తిట్టు ఉంది తెలుసా, నా బాడుకో నీ దినం చెయ్యా, లోపలేమో స్తోత్రం స్తోత్రం దేవా క్షమించు క్షమించు, బయటకు వచ్చాము చర్చి అయిపోయి రోడ్డు ఎక్కుతాం అంతే. ఓష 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 నా బాడుకో నా బట్ట ఇంకేడ వస్తాయి నీ ఆశీర్వాదాలు, ఎక్కడి నుంచి వస్తాయి? యేసు ప్రభు అక్కడ నుండి అన్ని చూస్తుంటాడు కదా. నాకు నలభై సంవత్సరాల వయసు, ఒక మాట నేను ఖచ్చితంగా చెప్పగలను, మా ఆవిడతో కూడా చూస్తుంటా. ఈ నలభై ఏళ్లలో నేను ఒక్కసారి కూడా నేను విశ్వాసిగా కాకముందు, విశ్వాసిగా మారిన తర్వాత ఎప్పుడైనా సరే ఏ వ్యక్తి దగ్గరైనా నా దగ్గర లేని వస్తువు, నా దగ్గర లేనటువంటి స్థితిగతులు ఎవరికైనా కలిగి ఉంటే నేను కుళ్ళుకోవటం, ద్వేషపడటం, ఈర్షపడటం నాకు తెలవదు. నిజంగా చెప్తున్నాను సిస్టర్స్, బ్రదర్స్. ఇప్పుడు నాకు ఏదన్నా మీ దగ్గర నచ్చింది అనుకో, మీ దగ్గరకు వచ్చి అడుగుతా, చూస్తా, ఇంటికి వెళ్ళి దీన్ని నేను సంపాదించాలి అని టార్గెట్ పెట్టుకుంటాను తప్ప మీ దగ్గర ఉంది, వాళ్ళ దగ్గర ఉంది, నా దగ్గర లేదు అని చెప్పి కుళ్ళుకోవటం, ఏర్పడటం నాకు తెలవదు. భగవంతుడు అదే చెప్తాడు, నీ హృదయ వాంఛలు ఎప్పుడైతే సక్రమంగా ఉంటాయో అప్పుడు ఆశీర్వాదాలు నీ ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటాయి.
మేము దాటొచ్చిన కష్టాలు చిన్నవి అంత ఇంతవి కాదు. నాకున్న అప్పులు ఎవడుకుండేవి కాదు, నాకున్నన్ని తగాదులు ఎవడుకుండేవి కాదు, నాకున్నన్ని కేసులు ఎవడుకుండేవి కాదు, మా ఇంట్లో వచ్చినటువంటి ఆర్థిక బాధ, అనారోగ్య బాధలు ఎవరుకుండేవి కాదు. ఇలాంటి సమస్యలన్నీ కూడా మేము జయించగలిగాము అంటే ఒకటే మార్గం, నా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రేమలో మాత్రమే సాధ్యపడింది. కనుక ప్రియులారా, మనకి యవ్వన దశలో ఉన్నాం కాబట్టి స్త్రీలకి మగవాళ్ళ పట్ల ఆకర్షణలు ఉంటాయి, మగాళ్ళకి స్త్రీల పట్ల ఆకర్షణలు ఉంటాయి, విచిత్రమైన కోరికలు, తాగుదామనే ఆలోచనలు ఉంటాయి, తిరుగుదామనే ఆలోచనలు ఉంటాయి, స్మోక్ చేద్దామనే ఆలోచనలు ఉంటాయి, బెట్టింగ్లు దందాలు చేద్దామనే ఆలోచనలు ఉంటాయి. అవన్నీ కూడా రాంగ్ రూట్స్ తమ్ముడు. విజయవాడ నుంచి ఇక్కడికి రావటానికి ఒకటే రూటు, సరైన రూటు. ఆ రూట్లో మాత్రమే వస్తే నీ కారుకి పంచర్స్ పడకుండా వస్తావు. నీ ఇష్టం వచ్చిన దారుల్లో నీ ఇష్టం వచ్చిన విధంగా కనుక కారు తోలుతా ఉంటే ఎక్కడో చోట పంచర్లు పట్టడమో, బోల్తా కొట్టడమో, యాక్సిడెంట్ జరగటమో, మన లైఫ్ స్మాష్ అయిపోవటమో జరుగుద్ది. కనుక మిత్రులారా, మీ అందరికీ నేను చెప్పగలిగేది, మీకంటే నేను ఎందులో ఎక్కువ కాదు, మీకంటే నేను దేంట్లో ఎక్కువ కాదు. కానీ నా ప్రభు నన్ను ఈ విధంగా ఈరోజు మీ ముందు ఉంచాడు అంటే దానికి కారణం దేవుడు అంటే నాకు భయం, దేవుడు అంటే నాకు భక్తి. ఆయన కోసం నేను నా శక్తికి మించి నేను కష్టపడుతున్నాను. నాకు తెలియని రోజుల్లో కూడా నేను ఆయన ఆజ్ఞల్ని తూచా మేరలేదు కాబట్టి దేవుడు నన్ను ఆశీర్వదించాడు. కనుక మిత్రులారా, మీ అందరికీ నేను ఈ సాయంకాల సమయంలో ఎక్కువ సమయం తీసుకోలే, ఇంకా వన్ మినిట్ అయిపోయింది, చెప్పుకుంటా పోతే చాలా ఉంటాయి. మీ అందరికీ నేను చెప్పగలిగేది ఒకటి, రాబోయే రోజుల్లో మాకంటే మీరందరూ మంచి స్థాయిలో ఉండాలని, ఆర్థికంగా మంచి స్థాయిలో ఉండాలని, ఆరోగ్యపరంగా మంచి స్థాయిలో ఉండాలని, సోషల్గా మంచి స్థాయిలో ఉండాలని, కుటుంబంగా మంచి స్థాయిలో మీరందరూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దైవ సేవకులు చెప్పేటువంటి మాటలు, దైవ సేవకుల్ని వాళ్ళ పర్సనల్ జీవితాల్లో తొంగి చూస్తుంటారు కొంతమంది మేధావులు. అవి మనకు అనవసరం, ఆయన లెక్క చెప్పుకుంటాడు దేవుడికి. మనం చేయాల్సింది ఏంటంటే ఆయన చెప్పేటువంటి మాటలు ఆయన మాటలు కాదు, అవి ఎవరి మాటలు? అవి దేవుని మాటలు. ఇవన్నీ మనం సంపాదించామంటే నాకు జ్ఞానం ఉండవు కాబట్టే సంపాదించా. నా జ్ఞానం ఎలా వచ్చింది అంటే యెహోవాయందు భయభక్తులు ఉన్నాయి కాబట్టి నాకు జ్ఞానం వచ్చింది. శ్రద్ధగలగా పనిచేయవాడు ఐశ్వర్యవంతుడు అవుతాడు. ఏమవుతాడమ్మా అంటే మీరు ఏ పని చేస్తున్నారు, చదువుతున్నారా? శ్రద్ధగా చదువు.
వ్యవసాయం చేస్తున్నారా? శ్రద్ధగా చేయి. కూలి పని చేస్తున్నావా? శ్రద్ధగా చేయి. టాపీ పని చేస్తున్నావా? శ్రద్ధగా చేయి. పాల వ్యాపారం చేస్తున్నావా? శ్రద్ధగా చేయి. దేవుని సేవ చేస్తున్నావా? శ్రద్ధగా చేయి. నువ్వు ఏ పని నీకు దేవుడు అప్పచెప్పాడో ఆ పని నువ్వు శ్రద్ధగా చేయి. ఖచ్చితంగా దేవుడు నిన్ను ఐశ్వర్యవంతుణ్ణి చేస్తాడు. ఏం చేస్తాడమ్మా? ఐశ్వర్యం చేస్తాడు. ఎందుకంటే సేవలో ఐశ్వర్యం సతీష్ కుమార్ని చూడండి, వ్యవసాయంలో ఐశ్వర్యం పెద్ద పెద్ద ఫామ్ ల్యాండ్స్ పెట్టిన వాళ్ళని చూడండి, అలాగే ఉద్యోగాల్లో ఆశీర్వాదం పెద్ద పెద్ద ఉద్యోగస్తులను చూసి నేర్చుకోవాలి. కనుక మిత్రులారా, ఎక్కువ సమయం అయినా కూడా మీరు చాలా శ్రద్ధగా విన్నందుకు మీ అందరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో ఈ అన్నదేవరు పేట ఇక్కడ కూడుకున్న ప్రతి ఒక్కరూ మైకుల ద్వారా నాకులాగా ఇళ్లలో పడుకొని వింటున్న ప్రతి ఒక్కరికి ఈ మాటలు ఉపయోగపడి దేవుని యందు భయభక్తులు కలిగి రాబోయే రోజుల్లో మీరందరూ మీరు అనుకున్నటువంటి వాటి విషయాల్లో అనారోగ్య బాధలు ఉంటే వాటి మీద విజయం సాధించాలని, ఆర్థిక బాధలు ఉంటే వాటి మీద విజయం సాధించాలని, చదువుకుంటున్న బిడ్డలు చదువుల్లో విజయం సాధించాలని, ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న బిడ్డలు ఉద్యోగాల విజయం సాధించాలని, దైవ సేవకులు రాబోయే రంగంలో రాబోయే రోజుల్లో ఆ సంఘాలు విరివిగా విస్తరింపబడాలని, మందిరాలు కట్టలింపబడాలని మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను చక్కటి అవకాశం ఇచ్చిన నాకు నాకు ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతతో ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శిరస్సు వంచి నమస్కరిస్తూ నా దేవాతి దేవుడైనటువంటి యేసుక్రీస్తుకు మాత్రమే ఘనత మహిమ ప్రభావాలు చెందుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Praise the lord. దేవుని స్తోత్రం. చెప్పాం కదండి, ఆల్రెడీ టీడీపీ లీడర్ కదా ఆయన, చంద్రబాబుని పక్కన ఎట్టి మాట్లాడేస్తుంటాడు ఆయన, ఇంకా మనం పెద్ద విషయం కాదు. అందుకని ఆ కొద్ది టైంలోనే అనర్గళంగా ఆయన సాక్ష్యాన్ని పంచుకున్నారు. దేవుడు మంచి దేవుడు అండి. దేవుని స్తోత్రం. నిజంగా ఆయన నమ్ముకున్న వారిని ఎంత మాత్రం అన్యాయం చేసే దేవుడు. నువ్వు ఆశీర్వదించి దీవించు, నీ చేతిలో ఉందమ్మ. దేవుడు ఎప్పుడు నిన్ను దీవించడానికే చూస్తాడు, నిన్ను ఆశీర్వదించడానికే చూస్తాడు. నిన్ను గొప్ప ఉన్నతమైన స్థానంలోనే తీసుకురావాలనే దేవుడి కోరిక. కానీ ఆ కోరిక మనం కూడా కలిగి ఉండాలి. ఈయనకి మారు మన పెళ్లి చేసుకున్నప్పుడు ఈయనకి మారు మనసు లేదండి. వీళ్ళిద్దరికి నేనే చేయగలిపాను. దేవుని స్తోత్రం. వీళ్ళిద్దరికి చేయగలిపింది నేనే. అంటే మా మరి మా పెళ్లి లేదు కదా, మరి ఆ పెద్ద కొడుకుగా అనమాట. ఆ పెద్ద కొడుకుగా మా పెద్దమ్మ కొడుకును కాబట్టి తమ్ముడికి పెళ్ళి అవ్వలేదు, ఆయనకేమో భార్య లేదు కదా, పిన్ని లేదు కదా, కాబట్టి నేనే చేయ.